ఈ నెల 23న జరిగే గ్రామ సభల ద్వారానే గుర్తించిన పనులకు గుర్తింపు లభిస్తుందని నెల్లూరు జిల్లా డ్వామా ఇన్ఛార్జి పీడీ బి శ్రీనివాసం తెలిపారు. మంగళవారం ఉదయగిరి మండల పరిషత్ కార్యాలయంలో శ్రీశక్తి భవన్లో జలదంకి మినహా అన్ని మండలాల ఉపాధి హామీ సిబ్బందితో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీజీ జాతీయ ఉపాధి హామీ పథకంలో పనులు చేపట్టాలంటే ముందుగా గ్రామ సభల ద్వారానే గుర్తించాలన్నారు. గ్రామ సభల ద్వారా గుర్తింపు లభించిన పనులనే జిల్లా డ్వామా అధికారులు పరిగణనలోకి తీసుకుంటారని ఆయన తెలిపారు.
మనం నిర్దిష్టంగా చేపట్టాలి. ఈ లోపల దానికి సంబంధించిన విధి విధానాలు అవన్నీ కూడా మీకు ఈ గ్రామ పంచాయతీలకు అది గ్రామ సభ మర్యాద. వాళ్ళతో వాదనకు దిగడము, మీ మా ఇంటి పెట్టి మీ అందరితో మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చారు. కూడా పని చేయించాలి. ఒకరోజు 10%, ఇంకో రోజు 20% తగ్గుద్ది. లేకపోతే వాళ్ళు పని చేయమని ఈరోజు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఈరోజు ఈ ఉదయగిరి క్లస్టర్లో లేబర్ మొబిలైజేషన్ గురించి వారికి దిశానిర్దేశం చేయడానికి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఎఫ్ఏలు, టీఏలు, అలాగే ఏపీఓలు, ఈసీలు అందరితోటూ సమావేశం ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఈ యొక్క లేబరు కాంపోనెంట్ ప్రాముఖ్యతను తెలియజేసి మనం లేబర్ బడ్జెట్ను ఖచ్చితంగా అచీవ్ కావాల్సిందేనని వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ ప్రకారంగా లేబర్ బడ్జెట్ ఇంప్రూవ్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. అదే మాదిరిగా రేపు ఆగస్టు అంటే ఎల్లుండిన 23వ తారీఖున గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో ఉండే 721 గ్రామ పంచాయతీలో ఒకే రోజు అనగా 23వ తారీఖునే గ్రామ సభలు జరిపేటట్లుగా ఆదేశాలు ఇచ్చున్నారు. దానికి సంబంధించిన ఆదేశాలు, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అలాగే వీటన్నిటిని కూడా సజావుగా నిర్వహించడానికి ఏపీడీలకు, ఏపీఓలకు వాళ్ళకు దిశానిర్దేశం చేయడం జరిగింది.